ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి వ్యక్తులు, డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి వచ్చినటువంటి డాక్టర్స్ అందరికీ కూడా నమస్కారం. Clinical Establishment Registration and Regulation Act. Though this act is of two thousand ten, though all of you are following, again the instruction from the government is that it is not being followed in true letter and spirit at the field level. So again, the reorientation on this particular act, along with the statutory things which. So as we go further, I would also request Madam Sandhya ma'am to give her opening remarks, as you also have, and will also be there to clear your doubts.
Hospital superintendent గారికి, ప్రియదర్శిని మేడం అండ్ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన డాక్టర్స్కి, యాక్చువల్గా మీరందరూ లెర్న్డ్ పర్సన్సే. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక రిఫ్రెష్మెంట్ కోర్స్ లాగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మనందరి బాధ్యత ఇండిపెండెంట్గా, జాయింట్గా కూడా ఉంటుంది. క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ మెయిన్గా విక్టిమ్ ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయాలి. At that same time constitutional rights of the accused also కూడా కన్సిడర్ చేయాలి. ఈ బ్యాలెన్సింగ్ సిస్టంలో మీరు ఇచ్చే ఒపీనియన్ కానీ, రిపోర్ట్ కానీ, అది వూండ్ సర్టిఫికేట్ కావచ్చు, పిఎంఈ రిపోర్ట్ కావచ్చు, డిఎన్ఏ రిపోర్ట్ కావచ్చు.